సువార్త నీలో నిజంగా పనిచేసింది అని అంటే ఆ రోజు నీకేమనిపించాలి తెలుసా? ఆ రోజు నీకేమనిపిస్తుంది అని అంటే, యేసు ఎంత ఆకర్షణీయంగా కనిపిస్తాడంటే, యేసు ఎంత మహిమాయుక్తంగా కనిపిస్తాడంటే, యేసు ఎంత అద్భుతంగా కనిపిస్తాడంటే, నాకున్నదంతా పోగొట్టుకుంటాను కానీ ఈ యేసు నాకు కావాలి, ఈ యేసు నాకు కావాలి. అపోస్తలుడైన పౌలు అంటున్నాడు కదా ఫిలిప్పీలకు రాసిన పత్రికలో, ఆయన భాషలో ఆయన చెప్తాడు, క్రీస్తు యేసు ప్రభు గురించిన అతి శ్రేష్టమైన జ్ఞానమును సంపాదించు నిమిత్తమై ఏవేవి లాభకరంలో అన్నింటిని నష్టంగా ఎంచుకుంటున్నా, అవన్నింటినీ పెంటతో సమానంగా ఎంచుకుంటున్నాను అని అంటున్నాడు. ఇదేదో పెద్ద ఆత్మీయంగా ఎదిగినాడు అనుభవం ఏం కాదు, రక్షించబడిన ప్రతి ఒక్కని అనుభవం అది. రక్షించబడిన ప్రతి ఒక్కడు అదే మాట అంటాడు. ఏమంటాడు తెలుసా? యేసంత విలువైన వాడు నాకు ఇంకేమీ లేదు, నాకున్నదంతా కూడా ఆయన కొరకు పోగొట్టుకోవడానికి ఇష్టపడతా. ఒకవేళ ఇలాంటి ఖరీదైన రక్షణ, ఇంత అద్భుతమైన రక్షణ, ఇంత ఆకర్షణీయమైన రక్షణ, ఇంత మహిమాయుక్తమైన రక్షణ గనక నువ్వు నిజంగా ఎరిగి ఉండకపోతే నీ రక్షణ నా రక్షణ వాస్తవ రక్షణ కాదేమో. ఎందుకు అనంటే ఆయన దగ్గర ఇంకా వేరే రేట్లు ఏం లేవు, ఆయన దగ్గర ఫిక్స్డ్ ప్రైస్, బేరాలు లేవు. ఓ ధనవంతుడైనా యవనస్తుడైనా అధికారి లూకా పద్దెనిమిదిలో యేసయ్య దగ్గరకు వచ్చాడు, నిత్యజీవం పొందడానికి నేను ఏం చేయాలి అని అంటే యేసుప్రభు చెప్తా వచ్చాను, నీకు కలిగిందని మొదట చెప్తా వచ్చాను, నీ ఆజ్ఞలన్నీ పాలించంటే చిన్నప్పటి నుంచి చేశా అంటే నీకు కలిగిందంతా అమ్మి పేదలకు ఇచ్చి నా వెంబడ్రా, నీకు కలిగినది అంతా. ఆయన అప్పటికే దశంభాగాలు ఇచ్చేవాడు. మనం దశంభాగం అంటే పదో శాతం అనుకుంటాం, కానీ ఇస్రాయేల్ ప్రజలు దశంభాగం అంటే ఇంచుమించు ఇరవై ఏడు శాతం నుంచి ముప్పై మూడు శాతం వరకు దేవుడికి ఇచ్చేస్తారు. ఇంచుమించు ట్వంటీ సెవెన్ నుంచి థర్టీ త్రీ పర్సెంట్ అంటే మూడో భాగం వరకు దేవుడికి ఇచ్చేస్తారు. ఈయన అప్పటికే మూడో భాగం ఇచ్చేస్తున్నాడు. ముప్పై మూడు శాతం వరకు ఈయన అప్పటికే ఇచ్చేస్తూ ఉంటున్నాడు. కొంచెం గట్టిగా తోస్తే అరవై డెబ్బై శాతం వరకు ఈజీగా ఈజీగా ప్రభుకి ఇచ్చేసేవాడేమో. కానీ ప్రభు పెట్టిన ప్రభు పెట్టిన విలువేంటో తెలుసా? ఇదిగో, నువ్వు గనక నన్ను నువ్వు గనక నన్ను ఎంత విలువైన వాడిగా చూడాలి అని అంటే నీకున్నదంతా పోగొట్టుకునేంత విలువైన వాడిగా నన్ను చూస్తే నా వెంబడిరా, లేదు అని అంటే అంత విలువైన వాడిగా నన్ను నువ్వు చూడకపోతే కొన్ని రోజుల తర్వాత నువ్వు ఎట్లా వెళ్ళిపోతావు, రాకుండా ఉంటేనే మేలు కదా అని చెప్పి నీకు అవసరమైంది లేక నీ నీకు ఒకటి కొదువుగా ఉన్నది, నీకు కలిగిందంతా అమ్మి పేదలకు ఇచ్చిన వెంబడిరా. ఎవరైతే యేసయ్యని మొత్తం పోగొట్టుకొని మొత్తం పోగొట్టుకున్నా మంచిదే, నాకు యేసు కావాలి అనే మనస్సుతో ఆయన దగ్గరికి రారో అట్టి వాళ్ళు ఏదో ఒక రోజు యేసును వదిలేస్తారు. ఇది గ్యారంటీ. యేసుని ఊరికే ఏదో పరలోకంలో సీట్ రిజర్వేషన్ కోసమో, ఆశీర్వాదం కోసమో, ఆస్తి కోసమో, ఇంకా ఇట్లాంటి సోది ముచ్చట్ల కోసమో యేసు ప్రభువును పట్టుకున్నోడు ఓ రోజు ఆయన వదిలేస్తాడు. యేసయ్యని యూదా ఇస్కరియోతు వెంబడిస్తూ ఉంటున్నాడు. ఎప్పటి వరకు వెంబడిచ్చాడు అని అంటే, ఎప్పటి వరకు వెంబడిచ్చాడు తెలుసా? యేసయ్యకి భలే గిఫ్ట్లు వచ్చేవి మినిస్ట్రీలో.
ఆయన సేవలో చేసుకుంటా వెళ్తే అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, సూచక్రియలు, ఆ తర్వాత ఆ బోధలు, ఎంతమంది గిఫ్ట్లు ఇచ్చేవాళ్ళు. ఆ గిఫ్ట్లన్నీ యూదా ఇస్కరియోతుకు వచ్చేది. యూదా ఇస్కరియోతు అనుకున్నాడు, భలే నడుస్తుంది, మన లైఫ్ బాగుంటుంది, ఈయన్ని వెంబడిస్తే, ఎందుకనంటే ఈయన గిఫ్ట్లు బాగానే వస్తున్నాయి, ఈ సంచి మన దగ్గరే ఉంటుంది, ఈ సంచిలో మనకు కావాల్సిందంతా వాడుకోవచ్చు. ప్రాపర్టీ ఉంటున్న సేవకుడు, ప్రాపర్టీ ఉంటున్న పన్నెండు మంది అపోస్తులు యూదా ఇస్కరియోతు ఒక్కటే. ఎందుకు అని అంటే ఆయన ఒక్కడి దగ్గర డబ్బులు ఉన్నాయి, ఇంకెవరి దగ్గర డబ్బులు లేవు. ఇంకెవరికి డబ్బులు కావాలన్నా టిఫిన్ తినాలన్నా యూదా ఇస్కరియోతు దగ్గరికి వెళ్ళాల్సిందే. కానీ యూదా ఇస్కరియోతు ఎవరి దగ్గర వెళ్ళనవసరం లేదు. ఏసైకి గిఫ్ట్ ఇస్తే ఆ గిఫ్ట్ తీసి యూదా ఇస్కరియోతుకి ఇస్తాడు. ఆయన సంచిలో వేస్తాడు, కొంచెం వేస్తాడు, కొంచెం నొక్కేస్తాడు. ఇలాంటి యూదా ఇస్కరియోతు ఏసైని హ్యాపీగా వెంబడిస్తూ వచ్చాడు. ఎప్పటి వరకు వెంబడిస్తా వచ్చాడు తెలుసా? ఈయన ఈయన డబ్బులు తీసుకొని వచ్చి గిఫ్ట్లు వేసే వరకు వెంబడిస్తూ వచ్చాడు. ఒకరోజు ఏమైందంటే ఒక ఆమె వచ్చి ఆమె శ్రేష్టమైన అచ్చ జటామాంసి తీసుకొని ఏసై మీద పోసేస్తా వచ్చింది. అది ఎంత ఖరీదు అని అంటే మూడు వందల అరవై దీనార్లు ఖరీదు. అంటే రోజు ప్రతిరోజు కూలి చేస్తే ఎంతో, ఒక సంవత్సరం కూలి కూడా పెడితే, ఈరోజు బహుశా కూలి మా ప్రాంతంలో అయితే ఈరోజు కూలి వెయ్యి రూపాయలు అనుకుందాము. అంటే ఇంకో మాటలో చెప్పాలి అని అంటే మూడు లక్షల అరవై ఐదు వేల రూపాయలు. మూడు లక్షల అరవై ఐదు వేల రూపాయలు ఖరీదు చేసే అచ్చ జటామాంసం తీసుకొని వచ్చి ఏసై మీద పోసేస్తే ఆయన ఈయన ఈయన బబ్బేలు ఎత్తిపోయాడు. ఈయన ఈయన అసలు ఎంత ఎంత కదిలిపోయాడు. ఆ రూమ్ ఆ రూమ్లో ఎవడికి లేని బాధ ఈడికే. ఎందుకు అని అంటే, అబ్బా ఇంత పోసేసిందే, ఇదేదో నా సంచిలో ఎత్తే కొంచెం అన్నా మనకి దొరికేదే కమిషను అనుకొని ఇక ఉండపట్టుకోలేక ఏసైతే అంటున్నాడు, ప్రభా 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 ఇంకో బాటిల్ తెత్తదామా ప్రభా అని. అదేదో అదేదో డబ్బులు ఇస్తే పేదవాళ్ళకన్నా ఇవ్వచ్చు కదా, మొత్తం ఇట్ట పోసేస్తుంది ఏంటి అని అంటే, అప్పుడు ఏసై అన్న మాట ఆయన షాక్ షాక్ చేసేసి ఏం మాట అన్నాడు అని అంటే, ఆమె చేసేది చేయని ఎందుకు అని అంటే, ఆమె చేసేది మంచిదే, పేదలు ఎప్పుడు మన మధ్యలోనే ఉంటారు కదా, ఆమె నా భూస్థాపన కొరకే నన్ను సిద్ధపరుస్తుంది అని అంటా వచ్చినప్పుడు ఆ రోజు ఈ మహానుభావుడు కళ్ళు తెరవబడ్డాయి. ఏంటంటే, ఈ యేసు ప్రభు డబ్బును పట్టించుకోడరా నాయన, ఏదో ఒక రోజు మన సంచంతా తీసి ఇచ్చేసినా ఇచ్చేస్తాడు. ఈ యేసయ్యని నమ్ముకుంటే మనం దివాలా తీసేస్తాం, దుకాణం మూసుకోవాలి, మనకి నడవదు అని చెప్పి ఆ రోజు నుంచే ఆ తర్వాతే ఏసైని అమ్మడానికి ప్లాన్ చేయడం మొదలు పెడతా వచ్చాడు. ఎందుకు ఆయన ఏసైని వదిలిపెట్టాడు అని అంటే, ఫస్ట్ టైం యేసు కొరకు మొత్తం వదులుకోలేదు కాబట్టి ఒకరోజు యేసును వదులుకుంటున్నాడు. ఈ మాట బాగా విందాం. యేసుని స్వీకరించేటప్పుడు యేసు కొరకు మొత్తం వదులుకోవడానికి సిద్ధపాటు లేనివాడు ఏదో ఒక రోజు యేసును వదిలేస్తాడు.
The day you are being saved, if you are not committed to leave your everything for Jesus, one day will sure come when we will leave the Lord Jesus himself. యేసు ప్రభు కొరకు మొత్తం పోగొట్టుకునే మనస్సు రక్షించబడిన దినాన్న ఆరంభ దినాల్లో మనకి గనక ఆ రోజు కాకపోయినా ఆ ప్రాంతంలో మన లోపలికి రాకపోతే ఏదో ఒక రోజు యేసును వదిలేయడం గ్యారంటీ. ఈ ధననిధిని చూశాడు. ఏమి ధననిధి అని అంటే సువార్త యొక్క ధననిధి యేసు ప్రభువారి, యేసు క్రీస్తు ప్రభువారి సువార్త యొక్క ధననిధి. ఆ ధననిధిని ఎప్పుడైతే యేసుని ఎప్పుడైతే చూస్తామో, అబ్బా ఇంత విలువైన యేసు నాకు దొరుకుతాడా? సువార్తలు నీకు దొరికేదేంటో తెలుసా? బోగస్ సువార్త, డూప్లికేట్ సువార్త, లేకపోతే కలితీ సువార్త, లేకపోతే లేకపోతే దాన్ని దాన్ని నీరుగార్చేసిన సువార్త. ఏంటి అనంటే, నువ్వు యేసు ప్రభు నమ్ముకుంటే నీకు పరలోకం దొరుకుతుంది. దీనంత డూప్లికేట్ సువార్త ఇంకోట్లేదు. యేసు ప్రభువు నమ్ముకుంటే నువ్వు నరకం తప్పించుకోగలవు, దీనంత దరిద్రపు సువార్త ఇంకోట్లేదు. ఎందుకు తెలుసా? నువ్వు సువార్తను నమ్ముకునేది పరలోకానికి వెళ్ళడానికో నరకం తప్పించుకోవడానికే కాదు, నువ్వు సువార్తని నమ్ముకునేది యేసయ్య దొరకడానికి. Jesus is more important than heaven and Jesus is more important than evasion from hell. పరలోకం దొరకడం కంటే యేసు ప్రాముఖ్యము, నరకం తప్పించుకోవడం కంటే యేసు ప్రాముఖ్యము. సాధు సుందర్ సింగ్ గారు ఈ పెద్ద మాట చెప్తా వచ్చారు. ఏమన్నారంటే ఆయన గారు, ఒకవేళ గనక నేను పరలోకానికి వెళ్ళాలి అనే ఆశతో నిన్ను విశ్వసించి ఉంటే ప్రభా నన్ను నరకానికి వెయ్యి. ఒకవేళ గనక ఏదో బహుమానం దొరుకుతుంది అనే ఆశతో నేను గనక నిన్ను సేవించి ఉంటే నాకు బహుమానం ఇవ్వద్దు, నిన్ను నిన్నుగా ప్రేమించి సేవించే మనస్సు నాకు ఇవ్వు. నాకు యేసు దొరికితే చాలు, నాకు యేసు దొరికితే చాలు, నాకు యేసు దొరికితే చాలు. ఈరోజు నిజంగా ఇలాంటి సువార్తలోనికి వచ్చామా మనము? ఈ యేసునే మనం నమ్ముకున్నామా? ఇంత విలువైన యేసునే మనం నమ్ముకున్నామా? ఇంత ప్రశస్తమైన ఇంత అమూల్యమైన యేసునే మనం నమ్ముకున్నామా? లేక యేసుని నమ్ముకున్నామని కొంచెం కూడా పోగొట్టుకోలేని స్థితికి వస్తున్నాం కదా. ఈ యేసు నిజంగా రక్షించబడితే కొన్నిసార్లు అటు ఇటు తప్పిపోవచ్చేమో, మానవ మానవ శరీరాకారంలో ఉన్నాం గనక, ఇంకా మనం పాపంతో పోరాడుతున్నాం గనక కొన్నిసార్లు అటు ఇటు తప్పిపోవచ్చేమో, కానీ మన లైఫ్ స్టైల్ మాత్రం అట్లా ఉండదు. అయినా శరీరక్రియ, నిన్నటి దినం చదివాం కదా గలతీ ఐదులో శరీర క్రియలు ఏమనగా అని చెప్పి వరుసగా రాస్తా వచ్చాడు. అంటే అవి మాత్రమే అని కాదు, కానీ శరీర క్రియలు ఏమనగా అని అంటే ఇట్లాంటివి అని అంటున్నాడు. ఆ లిస్టు చాలా పెద్దది, దాంట్లో కొన్ని విషయాలు రాశాడు అంతే. ఇట్లాంటివి, it is just representative list, అది కేవలం అర్థం కావడానికి రాశాడు. రా అంటే అవి ఒకసారి చేస్తే ఇంకా ఇంకా వాడు వాడు రక్షించబడలేదు అని కాదు, అవి చేస్తూ పోతే వాడి లైఫ్ స్టైలే అది చేయడం అయితే వాడు ఎన్నడూ రక్షించబడలేదు. దావీదు వ్యభిచారంలో పడ్డాడు. ఆయన కీర్తన యాభై ఒకటిలో రాస్తాడు, నా రక్షణానందం నాకు మరలా దయచేయం. వ్యభిచారంలో పడినోడు అసలు రక్షించబడ్డాడా అని అంటే, ఈ వ్యక్తి ఈ వ్యక్తి వ్యభిచారంలో పడి తరి తిరిగి ప్రభు దగ్గరకు వచ్చి సరిచేయబడిన వాడిగా మళ్ళీ బయటకు వచ్చేస్తా వచ్చాడు. ఒకవేళ తన లైఫ్ స్టైలే వ్యభిచారం అనుకుందాం, ఆ వ్యక్తి ఎన్నడూ రక్షించబడలేదు. తన లైఫ్ స్టైలే తన లైఫ్ స్టైలే కఠినంగా జీవించేవాడు, వాడెన్నడూ రక్షించబడలేదు. తన లైఫ్ స్టైలే అంటే ప్రతిరోజు ఇంక ఇదే అలవాటు, రోజు ఇదే పని, ప్రతి ఆరు నెలలకి ఇదే పని, ప్రతి సంవత్సరం ఇంకా every day constant cycle, vicious repetitive cycle. ఒకవేళ కనుక అదే మళ్ళీ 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 అదే పని మళ్ళీ మళ్ళీ చేస్తున్నాడంటే ఆ వ్యక్తి రక్షించబడనట్టే. రక్షించబడిన వాడు ఒక రిపీటెడ్ ఫాలన్ లైఫ్ స్టైల్లో ఉండడు. పడ పడతాడు, పడొచ్చు. నీతిమంతులు ఏడు మార్లు పడతాడు అని బైబిల్ కూడా చెప్తా ఉంది కదా. ఆ వ్యక్తి పడతాడేమో, ఆ వ్యక్తి పడొచ్చేమో, కానీ పడుతూ ఉండడు, పడిపోయే ఉండడు, పడుతూనే జీవించడు. You may fall into sin, but that will not become your life style. యేసుని యేసుని వెంబడిస్తున్నామంటే నిజంగా మనం రక్షించబడ్డాం, నిజంగా సువార్త మనలో ఈ ఆశ్చర్యకార్యాన్ని, అద్భుత కార్యాన్ని చేసింది అని అంటే, if this miraculous gospel, ఈ అద్భుతమైన మహిమావిక్తమైన ఈ ఈ శ్రేష్టమైన సువార్త నా లోపలికి వచ్చినప్పుడు నాలో మార్పు తీసుకొని రావాలి. నాలో మార్పు తీసుకొని రాని సు సువార్త సిద్ధాంతమే, అది సువార్త కాదు. If a gospel cannot transform my life, it cannot change my nature, it cannot change and alter my desires and my ambitions, it is no gospel, it is only a philosophy. ఒకవేళ గనక సువార్త నా ఆశల్ని, నా స్వ నా నా స్వభావాన్ని, నా కోరికల్ని మార్చకపోతే అది సువార్త కాదు, అది సిద్ధాంతం మాత్రమే, పనికి మాలిన సిద్ధాంతం. దానివల్ల ఏం లాభం లేదు. నన్ను నా నా కొరకు ప్రాణం పెట్టింది ఊరికే నన్ను రిజర్వేషన్ చేసి తీసుకెళ్ళడానికి, నన్ను మార్చడానికి ప్రాణం పెట్టాడు. ఎవ్రీ డే, ప్రతి దినం ప్రతి దినం సువార్త మనలో ఒక మార్పుని తీసుకున్నారు. ఏ మార్పుని తీసుకొని వస్తుందంటే, ఆరంభ దినాల్లో సువార్త రక్షించబడిన ఆరంభ దినాల్లో మనలో ఒక చక్కటి మార్పు ఆరంభం చేస్తారు. ఏ మార్పు అని అంటే, యేసుక్రీస్తు ప్రభువాన్ని, యేసుక్రీస్తు ప్రభుల వారిని విలువైన ధననిధిగా చూస్తాము. ఆయన కొరకు మొత్తం పోగొట్టుకోవడానికి ఇష్టపడతాం. నువ్వు రక్షించబడిన దినాల్లో, ఆరంభ దినాలు ఒకసారి ఆలోచించు. ఆ దినాలు ఏమీ పట్టించుకునేవాడు కాదు, ఏమీ పట్టించుకునే వాళ్ళం కాదు. ఒకే పిచ్చి, ఏసయ్య పిచ్చి, ఇంకేం పిచ్చి ఉండేది కాదు, ఏ పిచ్చి ఉండేది కాదు. పరిచర్య పిచ్చి ఉండేది కాదు, ఆత్మల రక్షణ పిచ్చి ఉండేది కాదు, ఏ పిచ్చి ఉండేది కాదు. ఓ పుస్తకం పిచ్చి, లేకపోతే మోకాళ్ళ పిచ్చి.
ఎవరక్క మాట్లాడేది? మీరు భలే మంచోళ్ళే. మెట్టుకి మెట్టుకి దేవుడు మనల్ని రక్షించిన ఆరంభ దినాల్లో మనం ఈ అద్భుతం జరిగి ఉండాలి. ఒకవేళ ఆరంభ దినాల నుంచి ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ఈ అద్భుతం జరగలేదు అని అంటే నువ్వు రక్షించబడ్డానని అనుకుంటున్నావు కానీ రక్షించబడలేదు. నువ్వు రక్షించబడ్డాను అని అభిప్రాయం కలిగి ఉన్నావు కానీ నువ్వు రక్షించబడలేదు. సంఘమంతా ఫలానా బ్రదర్ గ్రేట్ బ్రదర్ అంటున్నారేమో, వట్టిదే, నువ్వు రక్షించబడలేదు. రక్షించబడ్డావు అనే దానికి ప్రూఫ్ ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు మీద నీకుంటున్న అభిమానం, ఆయన కొరకు పోగొట్టుకునే మనస్సు, ఆయన ఉంటే చాలు అనే ఆ ఆ మనస్తత్వం నీలో రోజు రోజు కాపాడుకుంటావు, లేక రోజు రోజు పెంచుకుంటావు. ఇతడు తన కలిగిందంతా అమ్మి సంతోషంతో అమ్ముకున్నాడంట. అమ్మి వచ్చి ఆ పొలం కొనుక్కుంటా వచ్చాడు. ఎందుకు అనంటే ఆ ధననిధి ఉంటే చాలు, నాకు ఇంకేం అవసరం లేదు. ఈరోజు యేసు దగ్గరికి ఎట్లా వస్తున్నావు? ఈ సిలువ వేయబడిన యేసు నీకింత ఆకర్షణీయంగా కనిపిస్తున్నాడా? ప్రపంచానికి ప్రపంచానికి ఈ సిలువ వేయబడిన యేసు ఎట్లా కనిపిస్తున్నాడు తెలుసా? మాట చదివితే బాగుంటుంది.